ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం గురించి అవగాహన కల్పించేందుకు కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో micro, small and medium enterprises జిల్లా పరిశ్రమల కేంద్రం సంయుక్తంగా జిల్లా స్థాయి అవగాహన సదస్సు నిర్వహించింది. ఈ సమావేశానికి కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరై మాట్లాడారు. సంప్రదాయ చేతి వృత్తులు, హస్త కళాకారులను బలోపేతం చేయడంతో పాటు ఆర్థికంగా చేయూతనందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం విశ్వకర్మ యోజన పథకంపై ప్రజల్లో అవగాహన పెంపొందించాలని సూచించారు.
పిఎం విశ్వకర్మది ఉద్దేశం ఏముంది అంటే, ఈ సర్టన్ ట్రెడిషనల్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి. మీన్స్ ముందు వాళ్ళు తాత ముత్తాత చేశారు, then ఇప్పుడు ఒక జనరేషన్ చేస్తుంది, then next generation అదే ఆక్యుపేషన్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రోత్సహించడానికి ఒక స్కీమ్ ఉంది. సో ఈ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఏముంది? It is very very simple. ఆ మనిషి అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ఊర్లో ఉండి ఆ వృత్తిలో పని చేస్తూ ఉండాలి. This is not based on any caste. వాళ్ళు ఈ ఆక్యుపేషన్ లో ఉన్నారా లేదా అది చూడాల్సి ఉంది. వాళ్ళ అమ్మ నాన్న ఆక్యుపేషన్ లో ఉన్నారు కానీ ఆ అబ్బాయి మాత్రం కాలేజ్ లో వెళ్తున్నాడు, కానీ దీంట్లో అప్లికేషన్ పెట్టారంటే ఇది వర్తించదు, not applicable. వాళ్ళ అమ్మ నాన్ననే అప్లై చేశారనుకోండి, ఎలిజిబుల్. వయస్సు ఎంతైనా ఉండొచ్చు, డెబ్బై సంవత్సరాలు ఉన్న మనిషి అప్లై చేస్తే కూడా పర్మిటెడ్. కానీ ఎయిటీన్ ప్లస్ ఉండాలి. చిన్న పిల్లలు they are not eligible. So the moral of the story ఏముంది అంటే, మనం కరెక్ట్ గా ఎవరైనా నిజంగా ఆ పనిలో ఉన్నారో వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాం.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రంలో గత శనివారం అగ్ని ప్రమాదం జరిగింది. ముఖ్యమైన ఫైళ్లు, కంప్యూటర్లకు మంటలంటుకున్నాయి. స్థానికులు గమనించి పోలీస్, ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం సంభవించిందని ప్రాథమిక విచారణలో తేలింది. చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ అన్నారు. తాజాగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
మున్సిపల్ కౌన్సిలర్స్ యొక్క రివ్యూ మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన తర్వాత దాదాపు సెవెంటీన్ మెంబర్స్ కౌన్సిలర్స్ కాంగ్రెస్ పార్టీకు సంబంధించిన పాత వాళ్ళు, ఈ మధ్యలో జాయిన్ అయిన వాళ్ళు అందరిని కలిసి సెవెంటీన్ మెంబర్స్ రివ్యూ జరిపితే వేణుగారు చెప్తున్నారు, కౌన్సిలర్ అని ఇవాళ మాకు తెలిసిపోయింది, మాకు అధికారం మాకు ఏమని మాకే తెలియదు ఇప్పటివరకు, అన్నీ ఏ పనులు అవుతున్నాయి ఎక్కడ పోతున్నాయి కూడా లేదు.
అందుగురించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తున్నారు. మనకు సిక్స్ సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ప్రజలు అందాలా, ఇవన్నీ స్కీమ్స్తో సహా మా వార్డ్ డెవలప్మెంట్ కావాలా. బహుశా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అవినీతికు ఫుల్ స్టాప్ పెడతాం, అభివృద్ధిని స్టార్ట్ చేస్తాం.
కామారెడ్డి జిల్లాలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టే పనుల కోసం సమావేశమైన జెడ్పీ ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏకవాక్య తీర్మానంతో ముగిసింది. జెడ్పీ చైర్పర్సన్ దఫేదార్ శోభ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. రెండు కోట్ల తొంభై లక్షల పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను జిల్లాకు కేటాయించారు. అయితే వీటిని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించిన పనులకు ఖర్చు చేయాల్సి ఉన్నందున జెడ్పీటీసీ సభ్యుల సమావేశం నిర్వహించి తప్పనిసరిగా ఆమోదం తెలపాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కమిషనర్ ఆదేశించినట్లు జెడ్పీ సీఈఓ సాయాగౌడ్ తెలిపారు.
Two thousand twenty four two thousand twenty five కింద కామారెడ్డి జిల్లా పరిషత్కు రెండు కోట్ల తొంభై లక్షల రూపాయల ఆర్థిక ప్రణాళిక చేయుటకు గాను మార్గదర్శనలు ఇవ్వబడ్డాయి.
హైదరాబాద్ నుండి అయోధ్య వరకు కళ్లకు గంతలు కట్టుకుని మెజిషియన్లు మారుతి జోషి, రామకృష్ణ మోటార్ సైకిల్పై యాత్ర చేస్తున్నారు. వారు కామారెడ్డి జిల్లా కేంద్రానికి చేరుకున్నారు.
ఇది ఒరిజినల్ కాటన్ అండి. ఈ కాటన్ చిన్న ముక్క కండ్లలోకి పోతే ఎంత ఇబ్బంది అవుతుందో కూడా మీ అందరికీ తెలుసు. ఒకవేళ చెక్ చేసుకుంటా అంటే యాజ్ గా చెక్ చేసుకోవచ్చు, కట్టొచ్చు, ఎవరైనా చూడొచ్చు, కనబడే ఛాన్స్ లేదు. ఇందులో ఏం రిమోట్ కానీ ఏమైనా సెన్సార్ కానీ ఏం పెట్టుకోలేదు మేము. తర్వాత ఈ బ్యాగును కూడా మీరు పూర్తిగా చూసుకోవచ్చు.
అక్కడి నుంచి వారు అయోధ్యకు బయలుదేరారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ నాయకులు వారి కళ్లకు గంతలు కట్టి వారికి వీడ్కోలు పలికారు. Bureau report, Doordarshan news.